హాయ్ అందరికీ, గుడ్ మార్నింగ్. ఈరోజైతే మేము చేనులకు వచ్చినాం, మొగసాలు కొత్తన్న. ఈరోజైతే మస్తు పొద్దున వచ్చినాం కోతాని. పదకారు అవుతుంది చేనులకు వచ్చే వరకు అయితే మస్తు ప్రొద్దున. నేనైతే మొగసాలు అయితే కొత్తన్నా. ఇదైతే బాగా ఎత్తుండే పొలం అయితే బాగా ఎత్తున్నది. అవి వీటికి వీటికి మొగసాలు అయితే కొంచెం ఎత్తుంటే మంచిగా ఉండు, ఆ దానంతే ఉన్నాయి కాబట్టి కొంచెం ఏర్పడతలేదు. ఫుల్ ఎత్తున్నది. నీళ్ళు పడ్డాయి పొలంలో, బురద కూడా ఉంది. ఉల్లారింది కావచ్చు అనుకున్నాం కానీ ఉల్లారలేదు. వేరే మల్లెకలైతే ఈ మల్లెకైతే నీళ్ళు పడ్డాయి. మా వీడియో ఇష్టం అందరూ ఒక్క లైక్ చేయండి, షేర్ చేయండి.
వరి కోతకొచ్చిన వయ్యారి ఓ పిల్ల, అందానికే గుండె కోతాయి మల్లా.
కొరకొర సూపుల ఊనాయి బావా, మాయ మాటలు చెప్పాయి మానుకోవా.
సక్కని నా సుఖవే నిన్ను చూడకుండా ఉండనే, అందానికే అందమై.